Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఢిల్లీకి దగ్గరలో ఉన్న హర్యానాలో యమునా నగర్ అనే ఒక ప్రాంతం ఉండేది. యమునా నగర్లో యోగేష్ భాత్రా అనే యువకుడు ఉండేవాడు. యోగేష్ భాత్రాకి అదే ప్రాంతానికి చెందిన ప్రియాంక అనే యువతితో పరిచయం ఏర్పడింది. ప్రియాంక చూడ్డానికి చాలా అందంగా ఉండేది. డిగ్రీ వరకు చదువుకుంది. మిస్ హర్యానాగా ఎన్నికైంది. ఆ తర్వాత మిస్ ఢిల్లీగా కూడా ఎన్నికైంది. ఇద్దరి మధ్య ఏర్పడ్డ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. యోగేష్ భాత్రాకి ప్లైవుడ్ బిజినెస్ ఉండేది. ప్లైవుడ్ బిజినెస్తో పాటు మరికొన్ని బిజినెస్లు కూడా ఉన్నాయి. తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా లభించింది. కోట్లాది రూపాయల ఆస్తి, డబ్బుకి ఎటువంటి లోటు లేదు. లావిష్ బంగ్లా. ఇద్దరి సంసారం హ్యాపీగా సాగిపోతూ ఉండేది. పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. 18 సంవత్సరాలు గడిచిపోయాయి. 2016 May 26th ఆ రోజు ప్రియాంక తన బెడ్రూమ్లో నుంచి భయంతో అరుచుకుంటూ బయటకు వచ్చింది. ఈ కేకలు విన్న ఇరుగు పొరుగు వారు వచ్చి ఏంటి ఏం జరిగిందని అడిగితే, నా భర్త నిద్దట్లోంచి ఎంత లేపినా లెగట్లేదని ఏడ్చుకుంటూ చెప్పింది. ఇరుగు పొరుగు వారు వచ్చి చూస్తే యోగేష్ బెడ్ మీద పడుకున్నాడు. ఇమీడియట్గా దగ్గర ఉన్న డాక్టర్కి కబురందిస్తే డాక్టర్ వచ్చి చూసి యోగేష్ చనిపోయాడని డిక్లేర్ చేశారు. ఇరుగు పొరుగు వారు యోగేష్ తల్లిదండ్రులకు సమాచారం అందించారు. యోగేష్ తల్లిదండ్రులు వచ్చారు. ఆ తర్వాత బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ ప్రియాంక తన భర్తకి నిద్దట్లో హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పింది. యోగేష్ తల్లిదండ్రులు ఎందుకైనా మంచిది పోస్ట్ మార్టం నిర్వహిద్దామంటే ప్రియాంక వద్దంది. ఎందుకంటే ఇంట్లోనే చనిపోయాడు, ఒకవేళ హాస్పిటల్లో చనిపోయింటే పోస్ట్ మార్టం అది నిర్వహించేవారు. దాంతో మరుసటి రోజు యోగేష్కి హుటాహుటిన అంత్యక్రియలు, దహన సంస్కారాలు అవి జరిగిపోయాయి. వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వారం రోజుల తర్వాత యోగేష్ తల్లికి యోగేష్ కలలో కనపడి, అమ్మా నాది సహజ మరణం కాదు, నాకు గుండెపోటు రాలేదు, నాది హత్య అని చెప్పేసరికి యోగేష్ తల్లి ఆశ్చర్యపోయింది, షాక్ తింది. ఇదే విషయం తన భర్తకు చెప్పింది. ప్రతిరోజు కొడుకు కళ్ళకు వచ్చి ఇదే విషయం చెప్తున్నాడని భర్తకు చెప్పడంతో భర్త పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అత్త కోడల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ గొడవల్లోనే ప్రియాంక తన భర్తను తీసుకుని వేరే కాపురం పెట్టింది. బహుశా అందుకే తన భార్య అలా చెప్తుందేమని పెద్దగా పట్టించుకోలేదు. కానీ యోగేష్ తండ్రికి కూడా ఎక్కడో అనుమానం, తన కొడుకు హార్ట్ అటాక్తో చనిపోలేదు, అంత చిన్న వయసులో 42 సంవత్సరాల వయసులో హార్ట్ అటాక్ రావడం ఏంటి? సరే, ఏ వయసులోనైనా హార్ట్ అటాక్ రావచ్చు, కానీ తన కొడుకు ఆరోగ్యంగా చక్కగా ఉండేవాడు, all of sudden heart attack ఎందుకు వచ్చింది ఏంటని యోగేష్ తండ్రికి అనుమానంగా ఉండేది. కానీ అనుమానించదగ్గ పరిస్థితులు కానీ ఏమీ కనిపించలేదు. దాంతో సైలెంట్గా ఉండిపోయేవాడు. నెల రోజుల తర్వాత ఈ తల్లిదండ్రులకి అనుమానం కలిగింది. దానికి కారణం ప్రియాంక ప్రవర్తన.
నెల తిరిగే సలకల్లా ప్రియాంక మొహంలో ఎటువంటి చీకు లేదు, చింత లేదు, మొహంలో ఎటువంటి బాధ లేదు. భర్త పోయాడన్న బాధ మొహంలో కనిపించలేదు. పైగా నెల లోపులే ప్రియాంక తన భర్తకు సంబంధించిన కంపెనీలన్నీ టేక్ ఓవర్ చేసుకుంది, డైరెక్టర్ అయిపోయింది, చురుగ్గా ఆఫీస్కి వెళ్తోంది, వస్తోంది. పైగా తన ఇద్దరు పిల్లల్ని డెహ్రాడూన్ పంపించి అక్కడ చదివిస్తోంది. దాంతో యోగేష్ తల్లిదండ్రులకి అనుమానం వచ్చింది. తన కొడుకుది సహజ మరణం కాదు, ఎవరైనా హత్య చేశారా ఏంటా అన్నది తాము చనిపోయేలోపే తెలుసుకోవాలి. ఎందుకంటే యోగేష్ తండ్రి వయసు 70 సంవత్సరాలు, తల్లి వయసు 65 సంవత్సరాలు. తాము చనిపోయేలోపే తమ కొడుకు విషయం తేల్చుకోవాలనుకున్నారు. దానికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి తమ కొడుకుది సహజ మరణం కాదు, ఎవరో హత్య చేశారని మాకు అనుమానం ఉంది, దయచేసి మీరు ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు తేల్చండి అని కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కంప్లైంట్ ఇది తీసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టలేదు. దానికి కారణాలు పోలీసులకి వీళ్ళిద్దరూ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది వయసులో ముసలివాళ్ళు, బహుశా కొడుకు మీద ఉన్న ప్రేమ వల్ల అలా చెప్తున్నారేమోనని ఒకటి, మరొకటి కొడుకుది గుండెపోటు వచ్చిందని చెప్తున్నారు ఒకళ్ళు, మరొకళ్ళేమో పోస్ట్ మార్టం అది చేశారంటే పోస్ట్ మార్టం అది ఏమి నిర్వహించలేదు. దాంతో ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తాము ఏంటని పోలీసులు నిర్లక్ష్యం వహించి ఈ తల్లిదండ్రులు వచ్చి అడిగినప్పుడల్లా ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని ఏదో ఒక కారణం చేసి తప్పించుకుంటూ ఉండేవారు. ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడిచాయి, నెలలు గడిచిపోయాయి. అలా 3-4 గడిచిపోయినా కూడా పోలీసులు ఎటువంటి పురోగతి చూపించడం లేదు, ఇన్వెస్టిగేషన్ చేయడం లేదన్న సంగతి తెలుసుకున్న యోగేష్ తల్లిదండ్రులు ఇక వీళ్లతో పెట్టుకుంటే లాభం లేదు, ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెన్సీకి ఈ పనిని అప్పగిస్తామని నిర్ణయించుకున్నారు. మన దేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ప్రైవేట్ ఏజెన్సీస్ ఉన్నాయి. డిటెక్టివ్ మీద ఎన్నో సినిమాలు కూడా వచ్చాయి. జనరల్గా డిటెక్టివ్ని ఎప్పుడు సంప్రదిస్తారంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు విషయాల్లో పెళ్లి కూతురు క్యారెక్టర్ ఎలాంటిది, పెళ్లి కొడుకు క్యారెక్టర్ ఎలాంటిది, అవి ఆరా తీయండి అని, లేదా చిన్న చిన్న కేసుల్ని డిటెక్టివ్కి అప్పగిస్తారు. అంతే తప్పితే హత్యలు లాంటి కేసులు చాలా అరుదుగా అప్పగిస్తారు. ఇక్కడ యోగేష్ తల్లిదండ్రులు ఎవరు మంచి డిటెక్టివ్ ఉన్నారని ఆరా తీసి కనుక్కొని ఒక మంచి డిటెక్టివ్ను పట్టుకుని ఈ బాధ్యతని ఆ డిటెక్టివ్కి అప్పగిస్తే ఆ డిటెక్టివ్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒప్పుకున్నాడు. ఇక డిటెక్టివ్ ఏజెన్సీ తన మనుషుల్ని రంగంలోకి దింపి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టాడు. ప్రియాంక 18 సంవత్సరాల క్రితం కాలేజీ నుంచి మొదలుపెట్టి ప్రియాంక క్యారెక్టర్ ఎలాంటిది, ఎటువంటిది అన్నది ప్రియాంక బంధువుల్ని, ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ సీక్రెట్గా ఏమీ తెలియనట్టు మరో విషయాన్ని కనుక్కున్నట్టుగా వెళ్ళి కనుక్కోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే యోగేష్ తల్లిదండ్రులు మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సంగతి ప్రియాంకకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదని కండిషన్ పెట్టారు. దాంతో డిటెక్టివ్ ఏజెన్సీ వారు సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో ప్రియాంకకి సంబంధించిన కొన్ని విషయాలు తెలిసాయి. ఈ నెల లోపలే ప్రియాంక జిమ్ముకు వెళ్తుందన్న సంగతి డిటెక్టివ్ ఏజెన్సీకి తెలిసింది. సరే, జిమ్ముకు వెళ్తుందంటే ఆరోగ్యం కోసం వెళ్తుంది అనుకోవచ్చు, కానీ ఏ జిమ్ముకైతే వెళ్తుందో ఆ జిమ్ ట్రైనర్తో సన్నిహితంగా ఉంటుందన్న సంగతి డిటెక్టివ్ ఏజెన్సీకి తెలిసింది.
నిఘా పెట్టారు. వీళ్ళిద్దరికీ సంబంధించి అంటే ఆ జిమ్ ట్రైనర్ రోహిత్, ప్రియాంక సన్నిహితంగా ఉన్న ఫోటోలు కొన్ని సంపాదించారు. ఆ ఫోటోలు చూస్తే ఎవరైనా సరే వాళ్ళు ప్రేమికులు అనుకుంటారు. సరే, ప్రియాంక ఆ జిమ్ ట్రైనర్ రోహిత్ని ప్రేమించింది అనుకోవచ్చు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కానీ రోహిత్ కొన్నిసార్లు ప్రియాంక ఇంటి దగ్గర కనిపించాడు. ఒక జిమ్ ట్రైనర్కి ఇంటి దగ్గర ఏం పని? వీళ్ళిద్దరికీ అంత సన్నిహిత సంబంధాలు ఏమున్నాయి? డిటెక్టివ్ ఏజెన్సీ మరిన్ని వివరాలు తెలుసుకోవడం కోసం నిఘా పెట్టారు. ఆ నిఘాలో ప్రియాంక, రోహిత్ ఇద్దరూ కలిసి యోగేష్ని హత్య చేశారా, లేకపోతే ప్రియాంక ఒకతే హత్య చేసిందా? ఈ విషయాలు తెలియాలంటే ముఖ్యంగా యోగేష్ మే 26వ తారీఖు గుండెపోటుతో చనిపోయాడని రికార్డులో ఉంది. మే 25, 26, 27 తేదీల్లో రోహిత్ మొబైల్ ఎక్కడుంది, ఆ లొకేషన్ ఎక్కడుంది అనేది తెలుసుకోవడం కోసం డిటెక్టివ్ ఏజెన్సీ వారు ఆ మొబైల్ సంస్థల్ని సంప్రదిస్తే వాళ్ళకి వివరాలు తెలిసాయి. మే 25, 26, 27 తేదీల్లో రోహిత్, ప్రియాంకల లొకేషన్ ఒకే చోట ఉన్న సంగతి తెలిసింది. ఇది చాలా బలమైన సాక్ష్యాధారం. యోగేష్ ఇంటి దగ్గర రోహిత్కి ఏం పని అంటే రోహిత్, ప్రియాంకలు ఇద్దరూ కలిసి యోగేష్ని హత్య చేసుంటారు. కానీ హత్య చేశారు అని తెలియాలంటే రోహిత్ని, ప్రియాంకని అదుపులోకి తీసుకుని ప్రశ్నించాలి. కానీ ఈ అధికారం డిటెక్టివ్లకి లేదు, ఆ అధికారం ఒక పోలీసులకే ఉంది. దాంతో డిటెక్టివ్ ఏజెన్సీ యోగేష్ తల్లిదండ్రులను పిలిచి ఈ 4 నెలల పాటు, అంటే ఈ డిటెక్టివ్ ఏజెన్సీ వారు ఈ వివరాలన్నీ కనుక్కోవడానికి 4 నెలల టైం పట్టింది. ఈ 4 నెలల్లో తాము ఇన్వెస్టిగేషన్ చేసిన వివరాలు, సాక్ష్యాధారాలు, డాక్యుమెంట్స్, అలాగే పిక్చర్స్ ఇవన్నీ యోగేష్ తల్లిదండ్రులకు ఇచ్చి ఈ సాక్ష్యాధారాలు తెలుసు, వీటినన్నింటినీ తీసుకెళ్లి పోలీసులకు ఇవ్వండి, మిగతా పని వాళ్ళు కానిచ్చేస్తారని చెప్పడంతో యోగేష్ తల్లిదండ్రులు ఈ సాక్ష్యాధారాలను తీసుకుని తాము ఏ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ చేశామో అక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడ కంప్లైంట్ ఇస్తే ఆ పోలీసులు ఏమీ ఇన్వెస్టిగేషన్ చేయలేదు సంగతి తెలుసు కాబట్టి ఆ నగరంలోని ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి తమ దగ్గరున్న సాక్ష్యాధారాలన్నీ ముందర పెట్టి తమ కొడుకుది సహజ మరణం కాదు, హత్య చేశారనడానికి సాక్ష్యాధారాలు సరిపోతాయి, మీరు మిగతా పనిని కానివ్వండి అని రిక్వెస్ట్ చేయడంతో ఆ పోలీస్ అధికారి కొద్దిగా సిగ్గుపడ్డాడు. ఎందుకంటే పోలీసులు చేయాల్సిన పని ఒక డిటెక్టివ్ చేశాడన్న సంగతి తెలిసి ఆ పోలీస్ అధికారి యోగేష్ తల్లిదండ్రులతో మీరేమి కంగారు పడద్దు, అధైర్యపడద్దు, మేము ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు తెలుస్తామని ఆ పోలీస్ అధికారి పోలీసులను పిలిపించి వెంటనే ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు కనుక్కోమని ఆర్డర్లు పాస్ చేశాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. డిటెక్టివ్ ఏజెంట్ సంపాదించిన వివరాలు, సాక్ష్యాధారాలు ఇవన్నీ నిజమేనని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. పైగా కొన్ని రోజుల క్రితమే ప్రియాంక 36 లక్షల రూపాయలు విలువ చేసే ఫార్చునర్ కారుని తన బాయ్ ఫ్రెండ్ రోహిత్కి బహుకరించిందన్న సంగతి తెలుసుకుని ఒక జిమ్ ట్రైనర్కి అంత కాస్ట్లీ బహుమతి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? పైగా రోహిత్ లొకేషన్ మే 25, 26, 27 తేదీల్లో యోగేష్ ఇంట్లోనే ఉండడంతో ఈ సాక్ష్యాధారాలు చాలు అన్న ఉద్దేశంతో పోలీసులు అఫీషియల్గా రోహిత్ని అదుపులోకి తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. రోహిత్ మొదట్లో ఒప్పుకోలేదు, తనకేమీ తెలియదన్నాడు. కానీ పోలీసులు తమ దగ్గరున్న సాక్ష్యాధారాలన్నీ రోహిత్ ముందర పెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి రోహిత్కి ఇక వేరే మార్గం లేదక, తప్పించుకునే దారి లేక జరిగిన కథంతా చెప్పాడు. వాడు చెప్పిన దాన్ని ఆధారంగా పోలీసులు ప్రియాంకను కూడా అదుపులోకి తీసుకుని రోహిత్ మొత్తం అంతా కక్కేశాడు, ఇక నువ్వు చెప్పడమే తరువాయి అని సాక్ష్యాధారాలని ముందు పెట్టేసరికి ప్రియాంకకు కూడా వేరే దారి లేక జరిగిన కథంతా చెప్పింది. వీళ్ళిద్దరూ ఏం చెప్పారంటే, ప్రియాంకకి యోగేష్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు పుట్టారు, 18 సంవత్సరాలు హ్యాపీగా సాఫీగా సాగిపోయాయి. ప్రియాంక ఆల్రెడీ మిస్ ఢిల్లీగా ఎన్నికైంది. తన ఫిజిక్ పట్ల, ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ తీసుకునేది. అందులో భాగంగా ఒక జిమ్కి వెళ్ళింది. ఆ జిమ్లో జిమ్ ట్రైనర్ రోహిత్ని చూసింది, మోహించింది, ప్రేమించింది. రోహిత్ కూడా ప్రియాంకని ప్రేమించాడు. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరి సంబంధం సాగుతుంది. కానీ ఈ విషయం యోగేష్కి తెలిసి తన భార్య ప్రియాంకని మందలించాడు. అప్పటికే ప్రియాంక రోహిత్ ప్రేమలో నిండా మునిగిపోయింది. కామా తోరాణం నా భయం నా లజ్జ అన్న టైపులో ప్రియాంక తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని తన ప్రియుడు రోహిత్తో కలిసి ప్లాన్ వేసింది. వీళ్ళ ప్లాన్లో భాగంగా ముందుగా ఇద్దరు కిరాయి హంతకులను సంప్రదించి వాళ్ళకి 10 లక్షల రూపాయల సుపారీ ఇచ్చారు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే, యోగేష్ నిద్రలో ఉన్నప్పుడు మత్తు మందు ఉన్న ఇంజెక్షన్ ఇచ్చి ఆ మత్తులో ఉన్నప్పుడు హత్య చేసి డెడ్ బాడీని దూరంగా ఉన్న నదిలో పడేస్తే ఆ నదిలో కొట్టుకుపోతుంది, ఆ తర్వాత ఒక మిస్టీరియస్గా మిగిలిపోతుంది అన్నది వీళ్ళ ప్లాన్. ప్లాన్లో భాగంగా మే 26వ తారీఖు యోగేష్ రాత్రిపూట నిద్రలో ఉన్నప్పుడు తన ప్రియుడికి కిరాయి హంతకులకి వెంటనే వచ్చేయమని చెప్తే రోహిత్ కిరాయి హంతకులు ఇద్దరు రాత్రి యోగేష్ ఇంటికి వచ్చారు. రోహిత్ ఇద్దరు కిరాయి హంతకులు యోగేష్ బెడ్రూమ్లోకి ప్రవేశించారు. అలికిడికి యోగేష్కి మెలకు వచ్చింది. తన బెడ్రూమ్లోకి వచ్చిన రోహిత్ని ఇద్దరు కిరాయి హంతకులు చూసి షాక్ తిన్నాడు. ఎవర్రా మీరు, ఏంటి, ఎందుకు వచ్చారని వాళ్ళ ముగ్గురి మీద తిరగబడ్డాడు. పక్కనే ప్రియాంక ఉంది. ప్రియాంక ఆ ముగ్గురితో యోగేష్ మొత్తం అంతా తెలిసిపోయింది, మీరు ఎలాగైనా సరే హత్య చేసేయండి అంటే ఇద్దరు ముగ్గురు కలిసి యోగేష్ మీద పడ్డారు. యోగేష్ కూడా కొట్లాడుతున్నాడు. ఈ కొట్లాటలో ఈ ఇద్దరు కిరాయి హంతకుల చేతిలో ఉన్న ఇంజెక్షన్ సూది విరిగిపోయింది. దాంతో ఇంజెక్షన్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. అప్పుడు ప్రియాంక సరే ఏం చేస్తారో చేయండి, మొత్తానికి చంపేయండి, లేదంటే మన గుట్టు రట్టయిపోతుందని చెప్పడంతో ముగ్గురు కలిసి యోగేష్ మీద పడ్డారు. యోగేష్ ఒక్కడే, ఇక్కడ ముగ్గురు. ఒకడు కాళ్ళు పట్టుకున్నాడు, ఒకడు చేతులు పట్టుకున్నాడు, మరొకడు దిండుతో యోగేష్ ముఖం మీద పెట్టి గట్టిగా అదవడం మొదలుపెట్టాడు. ప్రియాంక కూడా తన భర్త గుండెల మీద కూర్చుని దిండుని గట్టిగా అదిమింది. ఆ తర్వాత ఊపిరాడకుండా చేసి యోగేష్ని హత్య చేశారు. హత్య చేసిన తర్వాత ప్రియాంక తన ప్లాన్ని మార్చుకుంది. ఎందుకంటే సూది విరిగిపోయింది. ముందరైతే నదిలో పడేద్దాం అనుకున్నారు. కానీ ఎప్పుడైతే యోగేష్ బెడ్ మీద అచేతనంగా పడున్నాడో యోగేష్ని చూసిన ప్రియాంకకి షార్ప్గా ఒక ఐడియా వచ్చింది. హార్ట్ అటాక్తో చనిపోయిన వారు ఇలాగే పడుంటారు కాబట్టి నేను హార్ట్ అటాక్తో మా ఆయన చనిపోయాడని చెప్పి అందరినీ నమ్మిస్తాను. అలాగే పోస్ట్మార్టం జరగకుండా చూస్తాను. ఎందుకంటే పోస్ట్మార్టం చేశారు అంటే గుండెపోటుతో చనిపోలేదు, హత్యకు గురి కాబడ్డాడన్న సంగతి బయటపడుతుందన్న ఉద్దేశంతో ప్రియాంక తెలివిగా అందరి ముందు తన భర్తకి గుండెపోటు వచ్చింది, గుండెపోటుతో చనిపోయాడని ఏడుస్తూ నటించి అందరినీ నమ్మించింది. కానీ యోగేష్ తల్లిదండ్రులకి అనుమానం వచ్చి, ముఖ్యంగా యోగేష్ తల్లికి తన కొడుకు కలలోకి వచ్చి తనది సహజ మరణం కాదు, తనని హత్య చేశారని పదే పదే చెప్పడంతో తల్లిదండ్రులు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, దాంతో ఇన్వెస్టిగేషన్ జరిగి మొత్తం కథంతా బయటపడడం జరిగింది. ముఖ్యంగా పోలీసులు చేయాల్సిన పనిని ఒక డిటెక్టివ్ చేసి 4 నెలల పాటు కష్టపడి ఒక హత్య ఉదంతాన్ని బయటకు తీసుకొచ్చాడు. నిజానికి హర్యానా పోలీసులు ఎప్పుడైతే యోగేష్ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారో అప్పుడే ఇన్వెస్టిగేషన్ చేసుంటే, ఇరుగు పొరుగు వారిని అడిగినా, ప్రియాంక, రోహిత్ కాల్ డేటా, CDR మొత్తం తీసుంటే అప్పుడే హత్య విషయం బయటపడేది. 8 నెలలు వేస్ట్ అయ్యేది కాదు. ఈ 8 నెలల పాటు టైం వేస్ట్ అయింది. 8 నెలల తర్వాత హత్య ఉదంతం బయటపడింది. అలా ప్రియాంక తనకి పెళ్ళై ఇద్దరు పిల్లలుండి 18 సంవత్సరాలు గడిచిన తర్వాత రోహిత్ అన్నవాడి ప్రేమలో పడి తన ప్రేమని నడిపించడం కోసం కట్టుకున్న భర్తనే ఆ వయస్సులో 18 సంవత్సరాలు కాపరేషన్ చేసిన తర్వాత హత్య చేసింది. ఇప్పుడు రోహిత్, ప్రియాంక ఇద్దరు జైల్లో ఉన్నారు. కోర్టులో కేసు నడుస్తోంది, ఇంకా తీర్పు రాలేదు. ఇది స్టోరీ. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరొక క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.